ఇప్పుడు మేము గుడి నుంచి వస్తున్నామండి నలుగురు, అందుకని.
అలాగే బయలుదేరామండి. నాగార్జున గారు మన్మధుడు సినిమాలో పరిగెడతాడు, అలా పరిగెట్టామండి. ముందు ఫోన్ చేసిన మూలన మాకు ఉంచుతానన్నాడు. జాయిగానే ఎలాగైతే అక్కడ వరకు రీచ్ అయ్యామండి. <coughs> కండవెల్లి సెంటర్లో ఉంటుందండి ఇది. ఈ గణేష్ పలావ్ పాయింట్ అండి ఇది. అది అక్కడ చూస్తే జనం ఉండరేమో అనుకున్నామండి, కానీ ఈగల కన్నా జనం ఎక్కువ కనపడ్డారండి బాబు. ఈగలు తక్కువైపోయినాయండి. అదిగోండి పలావ్ మట్టుకు మంచి పొగలు పొగలు కక్కేస్తుందండి. జాయింట్ అవుతే 150 రూపాయలండి, మామూలుగానే 100 రూపాయలండి. చాలా బాగుంది. గ్రేవీ వేసాడండి, మసాలాతో మాట అండి కూర మొత్తం నాకేస్తున్నారండి జనం. అదిగోండి చూడండి, ఇప్పుడు అవి మొత్తం అన్నీని కలిపి వేస్తాడండి. దానిపైన పలావ్ వేస్తాడు. చాలా బాగుందండి. గుట్టలండి, లైన్ కట్టేశారు మొత్తం. మా లైన్లో ఉంటే టికెట్లు ఎలా తీసుకుంటండి సినిమా థియేటర్లో, అలాగా కట్టేశారు లైను. మా వెనకాల ఇంకా ఉన్నారు. ఆ జనాలను తీయలేదు కానీ మాకు భయమేసి ఇంకా అది జాయిగా మాకు కడుతున్నాడు. వెళ్ళిన అరగంటకి కానీ కట్టలేదు. ముందు ఫోన్ చేసిన మూలన జాయిగా వెయిట్ చేసామండి.